ఐపీఎల్లో ఇక ms dhoni శకం ముగిసిందా?
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
2008లో ఐపీఎల్ ప్రారంభించిన సమయం నుంచి ఇప్పటి వరకు ఆడుతున్న మహేంద్ర సింగ్ ధోనీ తన 44వ ఏట ఈరోజు కెప్టెన్గా చివరి మ్యాచ్ గుజరాత్ టైటాన్స్పై ఆడేశాడు. ఈ సీజన్లో రుతురాజ్కు గాయం కావడంతో సీజన్ మధ్యలో కెప్టెన్గా బాధ్యతలు అందుకున్న ధోనీ టీం పేలవ ప్రదర్శనతో లీగ్ దశలోనే ఎలిమినేట్ అయి సీజన్ను ముగించుకుని వెళ్తూ వెళ్తూ టాప్ 1 జట్టుగా ఉన్న గుజరాత్కి పవర్ పంచ్ ఇచ్చాడు. టాప్ 2లో గుజరాత్ ప్లేస్ కన్ఫర్మ్ కాకుండా చెన్నై సూపర్ కింగ్స్ను విజయం దిశగా నడిపించిన ధోనీకి బహుశా కెప్టెన్గా ఇదే ఆఖరి మ్యాచ్. మరి నాయకుడిగా ఇదే ఆఖరు, బట్ ఆటగాడిగా ఈ సందేహం కూడా ఉంది ధోనీ అభిమానుల్లో. ఎందుకంటే వచ్చే ఏడాది ఐపీఎల్ టైంకి 45 ఏళ్ళు వస్తాయి ధోనీకి. ఇప్పటికే తనువెల్లా గాయాలతో కొన్నేళ్లుగా నెట్టుకొస్తున్న ధోనీ ఏడాదిలో 2 నెలల పాటు ఐపీఎల్ ఆడుతూ తన జట్టు చెన్నై సూపర్ కింగ్స్కి కొండంత అండగా నిలబడుతున్నాడు. కానీ ఈసారి అటు బ్యాటర్గా ఇటు కెప్టెన్గాను మాహీ విఫలం అవడంతో ఇక ధోనీ కెరీర్ ముగిసిపోయినట్లే అంటున్నారు. కానీ ధోనీ మాత్రం గుజరాత్తో మ్యాచ్ తర్వాత భిన్నంగా స్పందించాడు. తన రిటైర్మెంట్ ప్రకటనకు ఇప్పుడే కంగారు లేదు అన్నాడు. తన దగ్గర ఇంకా చాలా టైం ఉందని, 4-5 నెలల తర్వాత తన బాడీ ఫిట్గా ఉంటే మళ్ళీ రావచ్చని, అలానే వస్తానని ఖచ్చితంగానూ చెప్పలేనంటూ ట్విస్ట్ ఇచ్చాడు. తనలో ఇంకా టైమింగ్ మిగిలే ఉందన్నాడు ధోనీ. వాస్తవానికి చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు ధోనీ మాటే శాసనం. సిఎస్కే హోల్డింగ్ కంపెనీ అయిన ఇండియా సిమెంట్స్కి ధోనీనే వైస్ ప్రెసిడెంట్. ఓ రకంగా అది తన సొంత జట్టులా అన్ని విషయాల్లోనూ ధోనీ నిర్ణయాత్మక పాత్ర పోషిస్తూ వస్తాడు. వచ్చే ఏడాదికి శరీరం అనుకూలంగా ఉంటే ఆడతానని, లేకపోతే ఆడనని ముందు నుంచి హింట్స్ ఇస్తూనే వచ్చాడు. ఆడేది 2 నెలలే కాబట్టి ప్రతిసారి తనకు సీజన్ ముగిసిన తర్వాత 6-7 నెలల సమయం ఉంటుందని, ఆ తర్వాతే చెబుతానని చెప్పడం ప్రతి ఏడాది ధోనీకి అలవాటే. ఈసారి కూడా అలాగే చెప్పాడు. తన 18 ఏళ్ల ఐపీఎల్ కెరీర్లో 5 సార్లు చెన్నై సూపర్ కింగ్స్ను ఛాంపియన్గా నిలిపిన మహేంద్ర సింగ్ ధోనీ మొత్తం 278 మ్యాచుల్లో 5439 పరుగులు చేశాడు. అందులో 24 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. 7, 8 స్థానాల్లో ఆడే మరే ఆటగాడికి సాధ్యం కాని ఫీట్ ఇది. ఆయుష్ మాత్రే, షేక్ రషీద్, డెవాల్డ్ బ్రేవిస్, ఉర్విల్ పటేల్, అన్షుల్ కాంబోజ్ లాంటి కుర్రతరం ఆటగాళ్లకు ఈసారి ఎక్కువగా ఛాన్సులు ఇచ్చిన ధోని తన మైండ్లో ఈ పాటికే నెక్స్ట్ ఇయర్ టీం ఏంటనేది డిసైడ్ అయిపోయి ఉంటాడు. తన అవసరం ఉందని అనిపిస్తే వస్తాడు, లేదంటే ఈ రోజు ఆడిందే ఆఖరి మ్యాచ్ అని ఓ ఏడాది తర్వాత చిన్న ట్వీట్ పెడతాడు. కాబట్టి ఇవాళే చెబుతున్నాం, ఇదే ధోని ఆఖరి మ్యాచ్ కావచ్చు. ఓ మాట మాత్రం నిజం, ఎంతోమంది క్రికెటర్లు వస్తుంటారు, ఈ గేమ్ని ఏలుతుంటారు, పోతుంటారు. కానీ ధోని లాంటి క్రికెటింగ్ బుర్రున్న కూల్ కెప్టెన్, మాస్టర్ మైండ్ మరొకడు రాడు, రాబోడు.